హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అమావాస్య, మహా అమావాస్య అనంట. భాద్రపదంలో ఈ సంవత్సరంలో 2024లో ఇప్పుడు అక్టోబర్ 2 వచ్చిందనమాట. ఈ అమావాస్య రోజు ఏంటంటే పెద్దలు చనిపోతారు కదా, మన పెద్దలని కాదు ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళకి మనం తలుచుకుని ఈరోజు పంతులు గారికి బియ్యం, చింతపండు, కూరగాయలు, ముఖ్యంగా తోటకూర కంపల్సరీ ఇవ్వాలి. పంతులు గారికి మనం దానం ఇస్తే మన పెద్దలు కిందకి వచ్చేసి ఈ రోజల్లా ఇక్కడే ఉండి చూస్తూ ఉండారంట. మేము చనిపోయినా కానీ మా కోసం వీళ్ళు ఇలా తపిస్తున్నారు అని చెప్పి మన వంశం అభివృద్ధి కోసం ఇంకా వాళ్ళు మన కోసం ఇంకా స్వామివారిని అంటే చనిపోయిన వాళ్ళకి అది సాంబశివుడే కదా దేవుడు, ఆయన్ని వరం అడుగుతారంట. ఇష్టం ఉందనుకో నేను మా పిల్లలకి మళ్ళీ పుట్టాలని, ఇష్టం లేకపోతే సరేనని చెప్పి వదిలేస్తారు. అందుకని చెప్పి మన ధర్మం ప్రకారం ఈరోజు ఏంటంటే కంపల్సరీ స్వామివారికి స్వయం పాకం ఇవ్వాలన్నమాట. ఇస్తే అది మన వంశానికి కూడా అది చాలా మంచిది. ఏంటంటే ఎప్పుడు సంవత్సరానికి మనం వచ్చేసి ఈ నెలలో ఇస్తారు భాద్రపదంలో, అది పితృపక్షాలని చెప్పి ఈ 15 రోజుల వరకు చేస్తారనమాట. ఈ 15 రోజుల్లో లాస్ట్ వచ్చే అమావాస్యలో ఈరోజు ఇవి పంతులు గారికి స్వయం పాకం ఇచ్చి దండం పెట్టుకుంటారు. ఏంటంటే ఈరోజు అమావాస్య కదా, మళ్ళీ దీపావళి దాకా వాళ్ళు కిందే తిరుగుతూ ఉంటారంట. అది ఒక శాస్త్రం, ఇక్కడ జనం చెప్పుకుంటారనమాట. అదంతా దేవుడి దయ, వాళ్ళు అంటున్నారు కాబట్టి మనం కూడా మనకు తగినంత వరకు అయ్యవార్లకి చక్కగా ఇలా స్వయం పాకం ఇస్తే చాలా మంచిది. ఇప్పుడు మగపిల్లలు లేని వారికి ఏంటంటే కంపల్సరీ వాళ్ళు నాకు దండం పెట్టుకోవట్లేదు కదా, ఏంటి వీళ్ళని మనం ఆశీర్వదించేది అని చెప్పి బాధపడతా ఉంటారంట పితృ చనిపోయిన వాళ్ళు. చెడ్డ తల్లిదండ్రులు అయితే ఉండరు, చెడ్డ పిల్లలైతే ఉంటారు. అందుకని అని చెప్పి మనం ఎప్పుడు అమ్మా నాన్నని జాగ్రత్తగా చూసుకోవాలి. అంతేకాకుండా మనకి జన్మనిచ్చారు కాబట్టి వాళ్ళు ఒకవేళ ఇప్పుడు నాకుంది అమ్మా నాన్న చనిపోయారు, నేను అందుకే కొంతమంది కొడుకే ఇవ్వాలి, కూతుర్లు ఇవ్వటానికి లేదంటారు. ఇంకా ఏం చేద్దాం, నలుగురు కూతుర్లు పుట్టినా ముగ్గురు కూతుర్లు పుట్టినా వాళ్ళకైతే వారసులు లేనప్పుడు మనమే ఇవ్వాలి కూతురుమని, కూతురైనా కొడుకైనా వాళ్ళకి మనమే కాబట్టి. అంతేగాని పక్కలంపటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు కొడుకే ఇవ్వాలి, నీవిది ఎక్కడ శాస్త్రం అని అనటానికి లేదు. ఎందుకంటే కొడుకైనా కూతురైనా తల్లిదండ్రులకి రెండు కళ్ళు అనమాట. మరి కొడుకు లేనప్పుడు ఏం చేస్తాం, అందుకని చెప్పి కంపల్సరీ ఎవరైనా కానీ కూతుర్లు ఉన్నవాళ్ళు కొడుకు లేనప్పుడు కంపల్సరీ ఇవ్వండి. పక్కల వాళ్ళ మాటలు మటుకి పట్టించుకోవద్దు. మన తల్లిదండ్రుల కోసం మనం ఏమాత్రమన్నా చేయాలి కదా, వాళ్ళు ఏమన్నా మనల్ని అవి ఇవి ఏమి అడగట్లేదు. పంతులకి ఇవి ఇస్తే చాలా మంచిది.
మీ దగ్గరలో ఏమన్నా ఆవు ఉంటే మటుకి ఆవుకి కంపల్సరీ ఈ ఆవు తినే వాటిని అరటిపండు లేకపోతే అలా పెట్టేసి ఈరోజు మీ మనసులో ఏమైతే కోరుకుంటున్నారో ఆ కోరికని ఆవు అంటే గోమాత దగ్గరికి వెళ్ళేసి కోరుకోండి. కంపల్సరీ అది కూడా జరిగిద్ది అంటున్నారు. మీరు అన్నిటి మీద మీరు బాగా నమ్మకం అట్టి పెట్టుకోవాలి. అందుకే అని చెప్పి నేను ఈ వీడియో తీస్తున్నాను. ఈరోజు అయితే కంపల్సరీ ఈ అమావాస్య రోజు చాలా మహిమ కలదనమాట. మీకు కుదిరి కుదరకపోయినా సాయంత్రం 8:30 దాకా ఉండిద్ది. 8:30 లోపు కూడా మీరు పంతులు గారికి యాక్చువల్గా అయితే నది వంటు వెళ్ళి తర్పణాలు అవి చేస్తారు. కానీ ఇక్కడ మనకు నదులు ఉండవు కాబట్టి కంపల్సరీ మనం పంతులు గారికి గుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఒక పంచి కండవ మనకు స్తోమత కలిగితే, లేకపోతే స్తోమత లేదు అంటే 1 కేజీ బియ్యం, తోటకూర, చింతపండు, టమాటాలు, మనం దక్షిణ ఇవ్వాలనుకున్న ఎంతైనా కానీ మనకు తగినంత వరకు ఆయనకి ఇచ్చి వాళ్ళని సంతృప్తి కలిగిస్తే మన పైన ఉన్న మన అమ్మ నాన్న కూడా చాలా మన కోసం వీళ్ళు ఇలా చేశారని చెప్పి మన తరతరాలకు కూడా వాళ్ళు ఎంతో ఇచ్చేస్తారనమాట. అందుకే అని చెప్పి ఈరోజు ముఖ్యంగా నేను అందరికీ కోరుకుంటున్నాను, అమావాస్య రోజు కంపల్సరీ ఇది ఎంతో మంచి రోజు అనమాట. ఎవరూ కూడా అశ్రద్ధ చేయకోకుండా తల్లిదండ్రులకు కానీ, చనిపోయిన మామగారికి కానీ, లేకపోతే ఇంకా మన బంధుమిత్రుల్లో ఎవరైనా చనిపోతే వాళ్ళని తలుచుకుని కూడా ఈ పంతులు గారికి ఈ దక్షిణ అనేది ఇవ్వండి, చాలా మంచిదనమాట. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతారు. ఆడపిల్లలు పుట్టి మగపిల్లలు లేని వాడికి వంశోద్ధం కలగడానికి, వంశం నిలబడడానికి కూడా మనకి మగపిల్లడు కలుగుతాడు. అట్లాగే మన వెనకాల ఉండి మన పిల్లలు ఇంత బాధపడుతున్నారని చెప్పి మన వెనకాల మనకు కనిపించకపోయినా మన తల్లిదండ్రులు మన వెన్నంటే ఉండి మనకు కష్టాలు రాకుండా చూసుకుంటారనమాట. మనం వాళ్ళకి చేసేది ఏమీ లేదు. ఇలా సంవత్సరానికి ఒకసారి వచ్చినప్పుడు ఈ భాద్రపదంలో ఇలా చేస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. అందుకని చెప్పి మీ అందరి కోసం నేను ఇలా చేయమంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకోసం అని చెప్పి నేను ఈ వీడియో తీస్తున్నాను. దయచేసి తల్లిదండ్రుల మటుకి ఎవరు మర్చిపోవద్దు, ఇది మటుకి ఇలా చేయండి కంపల్సరీ. ఈరోజు అయితే చాలా మంచి రోజు, అమావాస్య. ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా అమావాస్య రోజు అన్నీ కూడా అన్నీ అందరికీ మంచి దేవుళ్ళు తలుచుకుని మన పెద్దలు మంచిగా ఉండాలని చెప్పి ఇలా స్వామివారికి అయ్యవారికి దగ్గర ఉన్న వాళ్ళకి మనకు తగినంత వరకు ఇస్తున్నారన్నమాట. అందుకని చెప్పి ఫ్రెండ్స్ మీరు కూడా అలా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. అందరూ కూడా పెద్దల్ని బాగా తలుచుకోండి ఈరోజు. నేను కూడా మా అమ్మ మా నాన్నని బాగా తలుచుకొని వాళ్ళ కోసం అని చెప్పి నేను ఆడపిల్ల మగపిల్లడని లేకుండా నేనే ఒక్కదాన్నే కాబట్టి నేను కూడా అమ్మ నాన్న కోసం ఇలా చేస్తున్నాను. ఇప్పుడే గుడికి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా మామయ్య రాలేదు, ఆఫీస్కి వెళ్ళారు. వెళ్ళి వచ్చిన తర్వాత పంతులు గారికి నాకు తగినంత వరకు పంతులు గారికి ఇచ్చి, అమ్మ నాన్న ఇద్దరు లేరు కాబట్టి వాళ్ళ కోసం నేను మంచి జరగాలి, వాళ్ళు ఎక్కడున్నా కానీ చల్లగా ఉండాలని చెప్పి దండం పెట్టుకుంటున్నాను. నేనేమన్నా తప్పు ఉప్పు చేస్తే అమ్మ నాన్న నన్ను క్షమించండి. నాకు తెలిసి అయితే నేను ఏ తప్పు చేయలేదమ్మా, నాన్న నన్ను క్షమించండి. నేను ఏదైనా బాధ కలిగిస్తే మీరు నన్ను క్షమించండి అమ్మ. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో నేను ఆపుతున్నాను. మీరు కూడా అమ్మ నాన్నకి బాగా దండం పెట్టుకుని ఈరోజు అమావాస్య రోజు మంచిగా జరగాలని చెప్పి మీకు తగినంత వరకే అయ్యవార్లకి చక్కగా దక్షిణ ఇవ్వండి. Okay friends, bye bye. Like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.